మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Secunderabad cantonment board పరిధిలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. స్థానిక రెండో వార్డు రసల్పురాలోని హాకీ స్టేడియం సమీపంలోని బార్గాయి హజ్రత్ సయ్యద్ ఫీర్ అలీషా ఖాద్రీ దర్గాలో వార్షిక Urs e Shareef వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొహమ్మద్ అఫ్రోజ్ ఖాద్రీ పర్యవేక్షణలో జరుగుతున్న ఈ ఉత్సవాలకు స్థానిక భక్తులు భారీగా తరలి రావడంతో సందడి నెలకొంది. ఈ సందర్భంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని భక్తుల కోసం ప్రత్యేకంగా రోజా ఇస్సార్ విందు ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. మత సామరస్యానికి ప్రతీకగా ఈ వేడుకలు నిలుస్తాయని వెల్లడించారు. కంటోన్మెంట్ విలీన పోరాటంలో మొదటి విజయం. ఎమ్మెల్యే శ్రీ గణేష్ విజ్ఞప్తిపై స్పందించిన భారత రాష్ట్రపతి కార్యాలయం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రజల చిరకాల స్వప్నమైన సివిల్ ఏరియాల విలీనం ప్రక్రియలో ఒక ప్రధాన అడుగుపడింది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఫిబ్రవరి ఒకటిన సమర్పించిన అధికారిక వినతి పత్రంపై భారత గౌరవ రాష్ట్రపతి కార్యాలయం సానుకూలంగా స్పందించింది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ లేవనెత్తిన అంశాల తీవ్రతను పరిగణనలోకి తీసుకున్న రాష్ట్రపతి సెక్రటరేట్ ఈ ఫైల్ను తదుపరి చర్యల కోసం భారత రక్షణ శాఖ కార్యదర్శికి పంపింది. జనవరి ఇరవై నుండి ఇరవై ఏడు వరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టిన ఎనిమిది రోజుల రిలే నిరాహార దీక్ష మరియు కంటోన్మెంట్ ప్రజల ఆవేదనను ఈ వినతి పత్రం ద్వారా రాష్ట్రపతి దృష్టికి తీసుకువెళ్లారు. రక్షణ శాఖ నుండి కంటోన్మెంట్ బోర్డుకు రావలసిన పన్నెండు వందల కోట్ల సర్వీస్ ఛార్జీల బకాయిల వల్ల పౌర సేవలు కుంటుపడుతున్నాయని ఎమ్మెల్యే తన వినతి పత్రం ద్వారా రాష్ట్రపతికి వివరించారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి ఎన్నికలు లేక నామినేటెడ్ పాలనలో మగ్గుతున్న నాలుగు లక్షల మంది ప్రజలకు రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కంటోన్మెంట్ బోర్డును రాష్ట్ర ప్రభుత్వ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేసి ఓటు వేసే అవకాశం కల్పించాలని ఎమ్మెల్యే కోరారు. రాష్ట్రపతి కార్యాలయం డిఫెన్స్ సెక్రటరీకి లేఖ రాయడంపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ శనివారం తన క్యాంపు కార్యాలయంలో స్పందిస్తూ, ఇది కంటోన్మెంట్ ప్రజల ఆత్మగౌరవ పోరాట విజయం. మా విన్నపాన్ని రక్షణ శాఖ కార్యదర్శికి పంపడం ద్వారా రాష్ట్రపతి కార్యాలయం మా సమస్య పరిష్కారానికి మార్గం సుగమనం చేసింది. విలీన ప్రక్రియపై తక్షణమే తుది గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అప్పుడే మా ప్రజలకు పూర్తి స్థాయి ప్రజాస్వామ్య హక్కులు లభిస్తాయని అన్నారు. రాష్ట్రపతి కార్యాలయం నుండి వచ్చిన ఈ స్పందనతో ఇప్పుడు కేంద్ర రక్షణ శాఖపై ఒత్తిడి పెరిగిందని, విలీన ప్రక్రియను వేగవంతం చేసి సివిల్ ఏరియాలను జీహెచ్ఎంసీలో కలిపే వరకు ఈ పోరాటం ఆగదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఇప్పటిదాకా మన పోరాటం మన కంటోన్మెంట్ వారికి కొంతమందికి తెలిసింది. ఇప్పుడు ఈ యొక్క పోరాటాన్ని, ఈ యొక్క విలీనం అంశం అనేది కేంద్రం దాకా వెళ్ళింది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా దీని దృష్టి సరించి వెంటనే దీని మీద ఏదైనా రిజల్ట్ ఇవ్వాలని కూడా వారు చెప్పడం జరిగిందంటే ఇది చాలా శుభదాయకం అని తెలుపుతూ అన్ని అన్ని ఆఫీసర్స్ కూడా, దీని కన్సర్న్ ఆఫీసర్స్ కూడా దీన్ని తొందరగానే సానుకూలంగా స్పందించి ఈ ప్రాంతాన్ని మున్సిపల్ కార్పొరేషన్ విలీనం చేస్తారని పూర్తి స్థాయిలో నాకు నమ్మకం ఉంది.
సికింద్రాబాద్ బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల జరిగిన చోరీ కేసును ఛేదించినట్లు బేగంపేట ఏసీపీ గోపాలకృష్ణమూర్తి తెలిపారు. సత్యకృష్ణ అపార్ట్మెంట్లో ఓ ఇంట్లో జరిగిన చోరీ కేసులో ఇద్దరిని అరెస్టు చేసిన పోలీసులు నిందితుల నుండి ఇరవై మూడు తులాల బంగారంతో పాటు అరవై ఐదు వేల నగదు, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అపార్ట్మెంట్లో నివాసముంటున్న అనురాధ అనే వృద్ధురాలు శివరాత్రి సందర్భంగా సమీప బంధువు ఇంటికి వెళ్లి వచ్చే లోపు దొంగతనం జరగ్గా ఆ ఇంట్లో పనిచేసే వ్యక్తి యజమానికి సమాచారం అందించినట్లు పోలీసులు తెలిపారు. శ్రీకాకుళంకు చెందిన ప్రదీప్, షేక్పేటకు చెందిన ప్రవీణ్లు రెండు రోజుల పాటు రెక్కీ నిర్వహించి సీసీ కెమెరాలు లేని అపార్ట్మెంట్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనానికి పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. చాకచక్యంగా సెంట్రల్ లాకును తెరిచిన నిందితులు ఇంట్లో ఉన్న బంగారం, నగదు, వెండిని అపహరించుకొని పరారైనట్లు పోలీసులు తెలిపారు. యజమాని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని సాంకేతికత ఆధారంగా నిందితులను గుర్తించామని పోలీసులు వెల్లడించారు. నిందితులపై గతంలో పలు కేసులు నమోదైనట్లు తెలిపారు. బేగంపేట పరిసర ప్రాంతాలలో ఉండే ప్రజలు సీసీ కెమెరాలు పెట్టుకోవడంతో పాటు ఇంటికి సరైన భద్రతా ప్రమాణాలను పాటించాలని ఏసీపీ గోపాలకృష్ణమూర్తి సూచించారు. ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు మోండా మార్కెట్ డివిజన్ పరిధిలో గడప గడపకు కాంగ్రెస్ పేరిట పాదయాత్ర చేయనున్నట్లు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సంతోష్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా గడప గడపకు కాంగ్రెస్ పోస్టర్ ఆవిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికలలో విజయకేతనం ఎగురవేసిన నేపథ్యంలో రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలలో అవే ఫలితాలు పునరావృతమవుతాయని అన్నారు. ఇప్పటికే కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో డివిజన్ పరిధిలో ప్రజలకు మౌలిక వసతులైన రహదారులు, డ్రైనేజీ, వీధి దీపాల సమస్యను పరిష్కరిస్తున్నట్లు తెలిపారు. రేపటి నుండి డివిజన్ పరిధిలోని డొక్కలమ్మ ఆలయం నుండి పాదయాత్ర ప్రారంభమై పలు బస్తీలలో పర్యటించనున్నట్లు తెలిపారు. ప్రజలంతా తమకున్న సమస్యలను ఈ కార్యక్రమం ద్వారా చెబితే ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు.
అందు అందుబాటులో ఉన్న లీడర్ని చూడండి, మీకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలి. మీకు ప్రజల సమస్యల గురించి వస్తున్నా కానీ రాజకీయ భవిష్యత్తు గురించి వస్తలే నేను. నాకు ప్రజలంటే నా ఊపిరి ఉన్నంత కాలం ప్రజలకు సేవ చేయాలనే నాకు ఒక భావం ఉంది కాబట్టి మీ అందరు ముందుకు వస్తున్నా అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
కంటోన్మెంట్ బోర్డు విలీనం కోసం నిరంతరం పోరాటం చేస్తున్న నాయకుడు మహమ్మద్ ఫసీవుద్దీన్ అని ప్రధాన కార్యదర్శి సంకి రవీందర్ బాబు తెలిపారు. మహేంద్ర హిల్స్ వికాస్ మంచ్ కార్యాలయంలో ఫసీ జన్మదిన వేడుకలను హట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పూల బొకేతో శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ ప్రాంతంలో అతిపెద్ద తాడ్బంద్ ముస్లిం గ్రేవ్ యార్డుకు కోశాధికారిగా సేవలందిస్తున్నట్లు వెల్లడించారు. బోర్డు విలీనం కోసం ఆయన సేవ, తపన, సమర్పణ భావం మర్చిపోలేమని అన్నారు. ఈ కార్యక్రమంలో వికాస్ మంచ్ సభ్యులు ఎలగంటి ప్రభుగుప్తా, అంబాల శ్రీనివాస్, అడ్వకేట్ వరికోలు గిరి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
प्रेयर करे। नेक्स्ट आपका जन्मदिन तक अपन जी एच एम सी में मना ले।
वेरी गुड, इंशाल्लाह इंशाल्लाह।
ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంతో జీవనోపాధి కోల్పోతున్న వారికి ప్రభుత్వం ఆదుకోవాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ విజ్ఞప్తి చేశారు. స్థానిక సంజీవయ్య నగర్, వీకర్ సెక్షన్, కడక్పుర, చిన్నతోకట్ట ప్రధాన రోడ్డులో గత ముప్పై నలభై ఏళ్లుగా అద్దె దుకాణాలు నడుపుతూ జీవనం సాగిస్తున్న వారి సమస్యను ఆయన లేవనెత్తారు. దుకాణాలు కోల్పోతున్న అరవై మంది బాధితులు ప్రతాప్ను కలిసి తమ సమస్యను వివరించారు. గతంలో పాత బస్తీలో అద్దె షాపులు కోల్పోయిన వారికి రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం అందజేసినట్లు పలువురు జంపన ప్రతాప్కు తెలిపారు. చిరు వ్యాపారులు అద్దె షాపుల్లో పనులు చేసుకుంటూ జీవిస్తున్నారని, వారికి నష్టం కలగకుండా ఆర్థిక సహాయం అందేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ సమర్, అఫ్జల్ ఖాన్, దివాకర్, ఇమ్రాన్, జుబైర్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంటు మహిళా సోదరిమణులను కోటీశ్వర్లు చేయడమే తమ ముందున్న లక్ష్యమని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మెప్మా అధికారులతో సమావేశం నిర్వహించిన ఆయన బ్యాంకు రుణాలపై మహిళలకు అవగాహన కల్పించాలని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయడమే లక్ష్యంగా ఎన్నో పథకాలను అమలు చేస్తోందని ఆయన గుర్తు చేశారు. మహిళలు వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని హామీ ఇచ్చారు. మహిళలు ఆర్థికంగా బలపడితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతోందని వెల్లడించారు. ఈ సమీక్షలో MEPMA town mission coordinator Prakash, community organiser Usharani, data entry operator Rose లిన్లు తదితరులు పాల్గొన్నారు. క్షేత్రస్థాయిలో ప్రజల ఆరోగ్యం కోసం ఆశా వర్కర్లు పడుతున్న కష్టం అమోఘమని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొనియాడారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఆశా వర్కర్ల సమస్యలపై ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. బాలంరాయ్లోని లీ ప్యాలెస్ లో ఆశా వర్కర్లతో ముఖాముఖి నిర్వహించిన ఆయన స్వయంగా వారి కష్టాలను అడిగి తెలుసుకున్నారు. కరోనా లాంటి విపత్కర కాలంలో ప్రాణాలకు తెగించి పోరాడిన ఆశా వర్కర్ల సేవలు దేశ సరిహద్దుల్లో కాపలా కాసే సైనికులతో పోల్చారు. నియోజకవర్గంలో అంగన్వాడీ కేంద్రాల నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని, గత ప్రభుత్వం ఆర్థిక తప్పిదాల వల్ల దెబ్బతిన్న వ్యవస్థను సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మళ్లీ గాడిలో పెడుతున్నామని ఆయన తెలిపారు.
ఆశా వర్కర్ల ఆర్థిక సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తరపున పూర్తి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.